ఒక అరగంట సేపు పూజామందిరంలోకి వెళ్ళి ఏదో నాలుగు అగరత్తులు వెలిగించేసి, ఓ దీపం వెలిగించేసి, నాలుగు పటికి బెల్లం ముక్కలు నైవేద్యం పెట్టేసి బయటికి వెళ్ళిపోయిన తర్వాత మనం ఏం చేసినా ఆయన మననేం పట్టించుకోకుండా పోన్లేరా ఏం చేస్తావు లేదు అని చూసి చూడక పోవడానికి ఆయనకి ఇవి పెడుతున్నానన్నారు అనుకోండి. అప్పుడు ఆ పూజ మీకు ధర్మానికి ఎలా ఆలంబనమైంది? అవదు. మీరు ఏం చేసినా పట్టించుకోకుండా ఉండు సుమా అని పెట్టడానికి లంచం అయింది. అంత దిగజారుడుగా ఉంటాడా భగవంతుడు? ఆయన సృష్టించినవే కాబట్టి ఆయనకి లంచాలు ఎందుకు? మనకు కావాలేమో కానీ. కాబట్టి ఆయనకి మీరు చేసే పూజ ధర్మానుష్ఠానమునకు ఆలంబనము, ప్రాతిపదిక కదా. అయినప్పుడు మీరు భక్తి అవసరం, కర్మ అవసరం, రెండూ ఒకదానితో ఒకటి పెనవేసుకుని ముందుకు నడుస్తూ ఉండాలి. రెండూ నడుస్తూ వెళ్ళి ధర్మం తప్పకుండా తర్వాత మీరు వెడుతూ ఉండాలి. పొద్దున్న పూజా మందిరంలో పూజ చేశారు, మళ్ళీ నేను రేపు వచ్చి ఈశ్వరుడి ముందు కూర్చోవాలి. కూర్చోవాలంటే ఆయన సంతోషంగా దా కడుగు కాళ్ళు అని ఆయన పాదాలు చాపాలి. ఆయన పాదాలు చాపాలంటే నేను ఏం చేయాలి? ఆయన ఇచ్చినవి వాడుకునేటప్పుడు ఆయన చెప్పినట్టు వాడుకోవాలి. ఆయన చెప్పినట్టు వాడుకోవడమే ధర్మం. ఆయన ఎలా వాడుకోమన్నారో అలాగే వాడుకోవడం. ఆయన సుఖపడద్దని చెప్పారా? ఆయన గృహస్థుని నీకు మధుర పదార్థం తినాలనుంటే తినవద్దు అన్నారా? అనలేదుగా. వండుకో చక్కెర పొంగలి, నైవేద్యం పెట్టు, చక్కగా ఇంటికి వచ్చిన అతిథికి పెట్టు, నువ్వు తిను. వద్దని ఆయన అనలేదే. ఏదైనా ధర్మచట్రంలో ఉండి నువ్వు అనుభవించినది నిన్ను పాడు చెయ్యదు, నీకు కట్లు విప్పుతుంది అన్నారు. అది మానేసి చట్రాన్ని దాటినప్పుడు నీకు బాధ. అది బాధ అని నీకు అనిపిస్తే నువ్వేం చేస్తావు? బాధ పొందకుండా ఉండాలని చూస్తావు. ఆ దారిలో వెడితే పల్లేరుకాయలు గుచ్చుకుంటున్నాయండి అన్నారనుకో, ఓ పది అడుగులు ఎక్కువగానండి ఇలా పెడితే రాచబాట అన్నారనుకో, నువ్వేం చేస్తావు? పల్లేరుకాయల దారిలో వెళ్ళవు. ఎందుకని? అది గుచ్చుకుంటే బాధగా ఉందని. అక్కడ నీకు చుట్టుపక్కల ఏం కనపడినా ఎంత సంతోషంగా ఉన్నా అటు వెళ్ళడానికి ఇచ్చగించవు. బాధ కలుగుతోంది వద్దని దూరం అయిపోతావు. ఎందుకు బాధ అంటే, అయ్యో ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మనసు కొంచెం కుపితమైపోతోంది. ఈశ్వర, ఇన్ని చెప్పాను, ఇన్ని చేశాను, ఇన్ని చదివాను, ఇంత నమ్మాను, కానీ ఎక్కడో తడబడ్డాను, మీరు నన్ను మన్నించండి అని చెప్పవలసి వస్తోంది. అంటే నేను మీ మీద పెట్టకూడదని నా మీద పెట్టుకుంటున్నాను. అప్పుడు ఏమవుతుంది? ఒకరోజు చెప్తారు, రెండు రోజులు చెప్తారు, మూడో రోజు ఏం చేస్తారు? అబ్బా వద్దులేదు ఈ బాధ, ఆయన సంతోషించేటట్టు నేను సంతోషించేట్టు బతికేద్దాం. ఆ దారే కావాలంటే అక్కడ పల్లేరుకాయ లేకుండా ఉండేట్టు చేయమని ఆయన అడుగుదాం అంటారా అనరా?
అప్పుడు ధర్మమేనా నడిచింది? ధర్మమే నడిస్తే బాగా పట్టుకోండి, మీకొక్కరికే కాదు శాంతి, లోకానికి శాంతి. ఎందుకంటే మీరు ఏది చేస్తున్నారో అది మీకొకరికే ఇవ్వట్లేదు శాంతిని. మీరు చేసే ధార్మికమైన ప్రతి పనిలో లోకశాంతి ఉంటుంది. ఎందుకని? ధర్మం ఎప్పుడూ విశాల హృదయంతో చెప్తుంది, శం ద్విపదే శం చతుష్పదే, అన్ని ప్రాణులు బాగుండాలి, అహింస, నిష్కారణంగా ఎవరిని బాధ పెట్టకో అంటుంది. కానీ దాన్ని కొట్టు దీన్ని కొట్టు అని చెప్తుందే? చెప్పదు కదా. అప్పుడు మీ శాంతితో లోకశాంతి కూడా కలిసింది. అందుకని ప్రారంభం ఎక్కడ మొదలవ్వాలి? ఆత్మవిచారమో ఆత్మని తెలుసుకో అంటే అవుతుందా? అవదు. అందుకని ముందు భక్తి, భక్తితో కర్మాచరణము. కర్మ చేయకుండా ఉండలేరు మీరు, ఏదో ఒకటి చేసి తీరాలి. ఏదో ఒకటి చెయ్యాలి అన్నదేదో ధార్మికంగా చేయండి, సుఖం. శరీర పతనానంతరం ధర్మమే చేశారు కాబట్టి అది పుణ్యం కాబట్టి సుఖం, స్వర్గంలో ఉంటారు. మళ్ళీ పుట్టినా మళ్ళీ ధర్మం చేయండి, సుఖం. ధర్మమే సంతోషం. ఇంకా అంతకన్నా ఇంకా కావలసిందే ఉంది. నాకు ధర్మం వదిలితే అశాంతి, దుఃఖం. ఆ స్థితికి వెళ్ళారనుకోండి, అదే భక్తిలో భగవంతుడికి బాగా దగ్గరైపోవడం. అదే ఆయన ఒక మాట అంటాడు, ఏతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరాహ అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే అంటాడు భక్తి యోగంలో, భగవద్గీతలో. అంటే ఏతు సర్వాణి కర్మాణి, ఆయన ఏం చేస్తున్నా ఈశ్వరార్పణం అంటుంటాడు. ఏది చేస్తున్నా ఈశ్వరార్పణం అంటే చేసినది ఈశ్వరార్పణం చేయడానికి యోగ్యంగా చేయాలా వద్దా? అప్పుడు మాం ధ్యాయంత ఉపాసతే, ఎప్పుడు మనసులో భగవంతుణ్ణి పెట్టుకుని చేస్తున్నాడు, అప్పుడు అది ధర్మం అయిపోతుంది. ఇప్పుడు పిల్లాడు ముందు ఎలా నడుస్తాడండి తడపడకుండా? నడక నేర్చుకునేటప్పుడు తడపడ్డు, కింద పడతాడు, లేస్తాడు, ఆ తర్వాత నడుస్తాడు, పరిగెడతాడు, ఏమైనా చేస్తాడు. నీకు తడబాట్లు లేకుండా ధర్మమునందు బాగా ఉంచుకోవడం రాదు. బాగా ఉంచుకోవడం ఎప్పుడు వచ్చేస్తుందంటే ముందు తడబడాలి. సైకిల్ తొక్కడం నేర్చుకున్నప్పుడు చూడండి, ఒకటి రెండు మాటలు పడిపోతాడు. ఆ తర్వాత పక్క వాళ్ళతో మాట్లాడుతూ తొక్కుతాడు, అంటే వచ్చేసింది. అట్లాగే తడబడడం దేనికంటే ఊంచుకోవడానికి పనికి రావాలి. దానికి ఏమి ఉండాలంటే ఊంచుకోవాలన్న శ్రద్ధ, ఇది మళ్ళీ చేయకూడదన్న పరితాపము ఉండాలి. అక్కడ ధర్మం నిలబడుతుంది, అక్కడ లోకశాంతి నిలబడుతుంది. కాబట్టి అట్లా శంకర భగవత్పాదులు చేసినటువంటి అద్భుతమైన విషయం ఏమిటంటే, ఆయన జ్ఞాన మార్గాన్ని బోధించినా అబ్బాయి, ఆత్మని తెలుసుకోవడం ప్రధానం. నువ్వు జ్ఞానము చేత ఆత్మను తెలుసుకోవాలి. జగన్ మిథ్య అని చెప్పినా ఇదొక్కటి తెలిసేసుకోని ఆయన చెప్పలా. భక్తి మార్గాన్ని కర్మ మార్గాన్ని కూడా సువ్యవస్థితం చేశారు. లేకపోతే ఇన్ని స్తోత్రాలు ఎందుకు ఇస్తారు? భక్తి గురించి అన్ని శ్లోకాలు ఎందుకు చేశారు? అంత అద్భుతమైన వర్ణనలు ఎందుకు చేశారు అంటే భక్తి మార్గాన్ని సువ్యవస్థితం చేశారు, కర్మ మార్గాన్ని సువ్యవస్థితం చేశారు. వేదో నిత్యమధీయతాం తదుదితం కర్మస్వనుష్ఠీయతాం, వేదం చెప్పినట్టు కర్మ చేయమన్నారు. వేదం ఎట్లా చెప్పిందో అట్లా కర్మలు చేసుకుంటూ వెళ్ళిపోవడం, ఇంకా అట్లా సుఖాలు అనుభవిస్తూ ధర్మం ఒకటి పాటిస్తూ కర్మ చేస్తూ ఉండిపోవడానికి కాదు. ఒక స్థితికి వెళ్ళేటప్పటికి ఏ స్థితిని పట్టుకోవాలి అంటే యస్య సర్వే సమారంభాః కామసంకల్పవర్జితాః జ్ఞానాగ్ని దగ్ధకర్మాణం తమాహు పండితం బుధాః. ఒక స్థితికి వెళ్ళిన తరువాత ఇది నాకు సుఖము కొరకు కాదు, మరి ఎందుకు చేస్తావు ధర్మాచరణం? నాకది అలవాటు, ధర్మాచరణము తప్ప నేను వేరొకటి చెయ్యను. ధర్మం అంటే పుణ్యము, ఈశ్వరుడు చెప్పింది చేసుకుంటూ పోవడం. ఇప్పుడు దేనికంటే దానివల్ల ఆ పుణ్యం నాకు అక్కర్లేదు, మరి అప్పుడు దేనికి ఉపయోగపడుతుంది అది? నాకు దీనివల్ల పుణ్యమును నేను అపేక్షించట్లేదు, ఈశ్వరుడు సంతోషించాలి, ఆయన చెప్పినట్లు నేను బ్రతుకుతున్నానని ఆయన సంతోషిస్తే చాలు, అందుకు చేస్తున్నాను అన్నవాడికి చిత్తశుద్ధినిస్తాడు. మీకు బాగా అర్థం అవ్వాలంటే నేను ఒక ఉపమానం చెప్తే మీకు అర్థమవుతుంది. నేను మీకు కొంత చింతపండు, కొంత ఉప్పు, కొన్ని మిరపకాయలు, కొన్ని నీళ్లు ఇచ్చి మీరు ఎలా వాడుకుందామంటే అలా వాడుకోండి అన్నాను. మీరు దాంతో చారు పెట్టుకున్నారు, పెట్టుకుని చారు తాగారు, మంచిదే. చారు తాగితే ఒంటికి బలంగా ఉంటుంది, జీర్ణం అవుతుంది. అది పుణ్యం చేసి ఫలితం అడగడం లాంటిది. ఈ చింతపండు వీటితోటి మీరు పెట్టుకున్న చారు పుణ్యం, అది తాగితే జీర్ణం అవుతుంది. ఒక ఆయన ఏం చేశాడంటే, ఇవన్నీ నాకొద్దు, నాకు ఈ చారు వద్దు, తాగడం వద్దు అన్నాడు. ఈ చింతపండు, ఈ మిరపకాయలు, ఈ ఉప్పు పెట్టి పాత్రని తోమాడు. పాత్రకి తనంత తానుగా మెరుపుంది, కానీ దాని మీద మకిలి పట్టింది, అందుకని ఆ మెరుపు కనపడడం తగ్గిపోయింది. ఇప్పుడు ఇది పెట్టి తోమితే ఏమైందంటే మకిలి వదిలేసింది, కొత్తగా తేలేదు ప్రకాశం, ప్రకాశానికి అడ్డొచ్చినటువంటి మకిలి తొలగిపోయింది. ఇప్పటి వరకు ఆత్మ సంబంధమైన జ్ఞానమును పొందడానికి నీకు ఏ అవిద్య అడ్డొస్తోందో అది తొలగిపోయింది. ఎందుకని ఇప్పుడు ఆయన ఫలితం అడగల, ఫలితం అడగకుండా కేవలం భగవత్ప్రీతి కొరకు అని చేస్తున్నాడు కర్మలు, ఉత్తమ కర్మలే చేస్తున్నాడు. అప్పుడు ఈశ్వరుడు ఏం చేస్తాడంటే ఒక రోజున చిత్తశుద్ధిని ఇస్తాడు.
ఆ చిత్తశుద్ధికి పాత్రత అని పేరు. అప్పుడు జ్ఞానాన్ని అనుగ్రహిస్తాడు. ఆయన జ్ఞానం అనుగ్రహించగానే జగన్మిథ్యా బ్రహ్మసత్యం. తాడు పావులా కనపడుతోంది తప్ప దీపం తీసుకొస్తే అక్కడ పావు లేదు, తాడు అని సత్యం తెలిసిపోయింది. ఇప్పుడు జ్ఞానము చేత జగత్ అంతరించింది, బ్రహ్మం ఒక్కటే ఉన్నది. ఒకే బ్రహ్మము అనుభూతిలోకి వచ్చింది. అక్కడతో జనన మరణ చక్రము నుండి పూర్తిగా విడుదలైపోయాడు. అంటే ఎంత జాగ్రత్తగా ఎక్కించారు, ఒక దాంట్లోంచి ఒక దాంట్లోంచి ఒక దాంట్లోంచి ఒక దాంట్లోకి చెయ్యి పట్టుకుని ఎంత అందంగా నడిపించాలో అంత అందంగా నడిపించి తీసుకెళ్లారు శంకరాచార్యులు వారు. తీసుకెళ్ళి మూడు మార్గములను సువ్యవస్థితం చేశారు. అందుకే ఆయన జ్ఞాన మార్గావలంబకులు, ఎప్పుడూ ఆత్మ గురించి మాట్లాడతారు, అయినా భక్తిని విడిచిపెట్టల, వేదం గురించి ఎప్పుడూ విడిచిపెట్టల, వైదికమైన కర్మల గురించి మాట్లాడడం మానలా, వైదిక కర్మల్ని ఇదే సమయంలో చిట్ట చివరి స్థితి మాత్రం జ్ఞానము. అదే గీతాచార్యుడు కూడా అంటాడు. గీత చెప్పేది శంకరాచార్యులు వారు చెప్పేది చట్టాపట్టాలు వేసుకుని నడిచినట్టు కనపడతాయి. అందుకే యస్య సర్వే సమారంభాః కామసంకల్పవర్జితాః. ఆయనకి ఏ కోరిక లేదు. ఏ కోరిక లేదంటే ఆయనకి ఏదో భార్య బాగుండాలి, కొడుకులు బాగుండాలి, కోడళ్ళు బాగుండాలి, మనవలు బాగుండాలి, నా శరీరం బాగుండాలి, నాకు పుణ్యం రావాలి, నే స్వర్గలోకానికి వెళ్ళాలి, ఇవేమీ లేవు. ఆయనకి ఏం కోరిక ఉంది? ఈశ్వరుడు సంతోషించాలి. ఏ పని చేసినా ఆయన సంతోషించాలి, ఆయన సంతోషించాలి, ఆయన సంతోషించాలి అని చేస్తున్నాడు. అవి అలా చేయగా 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 దానికి ఇంకా మరి పుణ్యం కాదుగా, ఆయన చేస్తున్నది నాకు ఫలితం ఇమ్మని కాదుగా. అప్పుడు అవి ఏమవ్వాలి అంటే చింతపండు మిరపకాయలు ఉప్పు పాత్రం తోమితే మిరుగొచ్చినట్టు పాత్రత భగవంతుడు ఇస్తాడు. అప్పుడు జ్ఞానం ఇస్తాడు. ఆ జ్ఞానము కలగగానే సంచితము దగ్ధమైపోయింది. ఆయన చేస్తున్న కర్మ ఆయనని బంధించదు, ఎందుకంటే అది జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం, దానికి ఫలితం ఉండదు ఇక జ్ఞానమును పొందిన తరువాత. ఇప్పుడు పేరంటాలు అవుతుంటాయి అక్కడక్కడ ఈ శ్రావణ మాసంలోనూ అప్పుడును. ఆ పేరంటాలు చేసినప్పుడు సాయంకాలం పెడితే ఆ పేరంటానికి ఏదో కాళ్ళకి పసుపు రాసి బొట్టు పెట్టి శనగలు ఇస్తారు, నానబెట్టిన శనగలు. ఆ శనగలు తీసుకొచ్చి ఇంట్లో పెట్టారనుకోండి, అందులోంచి మొలకలు వస్తాయి. మొలకలు వచ్చినవి చక్కగా మీరు ఏ మట్టిలోనో వేశారనుకోండి మొక్కలు వస్తాయి. అవి మీరు కొంచెం తడిగా ఉన్నాయి పాడైపోతాయేమోనని ఓసారి మూకుట్లో బాగా వేయించేసి అక్కడ పెట్టారనుకోండి, ఇక రావు. అగ్ని తగిలితే రావు, అంకురం రాదు. జ్ఞానమన్న అగ్నిహోత్రము తగిలిన తర్వాత ఇక మళ్ళీ అంకురము అంటే కర్మకి ఫలితాలు ఉండవు ఇక. కాబట్టి కొత్తగా ఏర్పడేది లేదు, ఉన్నది దగ్ధమైపోయింది. అప్పుడు ఇంక ఏది అనుభవించడానికి శరీరం?
ఇక శరీరం అక్కర్లేదు, అప్పుడు మోక్షం. ఆయన పండితుడు అన్నారు. పండితుడు అంటే పండాహ, జ్ఞానమును పొందాడు. కాబట్టి కర్మని విడిచిపెట్టేయడానికి లేదు. ఎంత జ్ఞానమైనా శంకరాచార్యులు వారు ఎంత ఆత్మ గురించి చెప్పినా ప్రధానంగా ఆయన కర్మని నిరసించలేదు, భక్తిని నిరసించలేదు. కానీ పరమ ప్రయోజనంగా ఆత్మని మాత్రం ప్రతిపాదించారు. అంటే అందులో ఉన్న గొప్పతనం ఏమిటంటే, నేను ప్రబోధం చేసింది మీరు పట్టుకుంటే పట్టుకోండి, పట్టుకోకపోతే మీ కర్మ, మీకు ఆ ఓపిక లేకపోతే, మీకు ఆ శక్తి లేకపోతే అని కాదు. మన బలాలు మన బలహీనతలు దృష్టిలో పెట్టుకుని వీడు కర్మ చేయకుండా ఉండలేడని, కర్మ ధార్మికం కావాలని, ధార్మికం కావడానికి భక్తి ఉండాలని, ఇన్నింటిని కలిపి అంత వాంగ్మయాన్ని అందించారు, అట్లా నడిపించారు. అలా దేవాలయాలకి చక్రప్రతిష్టలు చేశారు, అట్లా కుంభాభిషేకాలు చేశారు, అట్లా భక్తుల్ని భగవంతుడితో కలిపారు, కలిపి వైదిక మార్గాన్ని సువ్యవస్థితం చేశారు. అసలు ముప్పై రెండేళ్లలో ఇవన్నీ ఎవరు చేస్తారు? ఇలా ఎవరికి సాధ్యం అవుతుంది? అది శంకరాచార్యుల వారికి మాత్రమే చెల్లింది. కాబట్టి ఆయన గురించి కీర్తించేటప్పుడు ఆయనని త్రయీమార్గ ప్రకాశకాయ నమః, మూడు మార్గములైనటువంటి భక్తి, కర్మ, జ్ఞానము మూడిటిని ప్రకాశింపచేసినటువంటి మహాపురుషులు అని కీర్తించారు. అదే శంకరాచార్యుల వారు వేద వేదాంత తత్వజ్ఞాయ నమః. అసలు తనకి తెలిస్తే కదా లోకానికి చెప్పడం, లోకానికి ఒకటి ప్రబోధం చే అది ఏదైనా చిన్న చితకా విషయం అండి. ఇప్పుడు నేను మీకు చెప్తున్నాను అనుకోండి, నేనేం సర్వజ్ఞుణ్ణి కాదు. కాబట్టి నేను చెప్పే దాంట్లో ఎక్కడైనా పొరపాటు దొల్లిందనుకోండి, అత్తేరి ఆయన అలా చెప్పడం ఏమిటి అనరు, ఎందుకంటే ఆయనకే తెలియదు చాలా విషయాలని మీ అందరికీ తెలుసు. కాబట్టి పాపం ఏదో తెలిసింది చెప్పాడు, కానీ ఆయన చెప్పింది అంతా అందులో ఒక్కటి కూడా దోషం లేకుండా ఉండాలని మీరు ఎలా కోరుకుంటారు? అసలు అలా కోరుకోరు కదా నా దగ్గర నుంచి, మీకు తెలుసు నాకు అన్నీ తెలియవని. కాబట్టి ఆయన అక్కడక్కడ పొరపాటు చెయ్యొచ్చు అని మీరు అంగీకరిస్తారు. శంకరాచార్యుల వారు జగద్గురువులు, జగత్తుని నడిపించడానికి వచ్చిన మహాపురుషులు. అటువంటి జగద్గురువుల దగ్గర ప్రమాణం గురించినటువంటి జ్ఞానం పరిపూర్ణంగా ఉండదని అసలు ఎలా అనుకుంటాం? వేద వేదాంత తత్వజ్ఞాయ నమః, వేద వేదాంతముల యందు ఉన్న తత్వమంతా ఆయనకు తెలుసు. అసలు వేదములే అపౌరుషేయములు. వేదములు ఎవరు రచించినవి కావు. అపౌరుషేయములంటే భగవంతుని యొక్క ఊపిరి. ఋషులు ద్రష్టలు. ద్రష్టలు అన్న మాటని కొంచెం జాగ్రత్తగా పట్టుకునే ప్రయత్నం చెయ్యాలి. ఇప్పుడు చూడండి, కొన్ని కొన్ని చూడ్డానికి ఈ కన్ను సరిపోదు. ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ మహాభారతంలో శ్రీకృష్ణ రాయబారం చేయడానికి వెళ్ళారు కురుసభకి. వెళ్ళినప్పుడు దుర్యోధనాదులు ఆయన్ని కట్టేద్దాం అనుకున్నారు. కట్టేద్దామంటే ఆయన విశ్వరూప ప్రదర్శనం చేశారు. ఆయన ప్రదర్శనం చేశారు, దర్శనం అందరం చేసేస్తామంటే కుదరదు. ఎందుకని? అప్పుడు ఈ కన్ను సరిపోదు చూడ్డానికి, దీనికి శక్తి చాలదు. మధ్యాహ్నం వెలిగిపోతున్న సూర్యబింబాన్ని కంటితో చూడగలరా? శక్తి చాలదు ఈ కంటికి. ఈ కన్ను అలా కానీ చూశారనుకోండి, ఇంకా ఇతర విషయాల్ని కాసేపు చూడలేదు, దెబ్బతింటుంది. విపరీతంగా దీపాలు పెట్టేశారనుకోండి, అన్ని దీపాల వంక చూస్తే తర్వాత ఏది ఎత్తో పలమో తెలియక తడబడి కింద పడతాం, కన్ను దెబ్బతింటుంది, దృష్టి దెబ్బతింటుంది. అటువంటి విశ్వరూపాన్ని చూడాలి అంటే ఆయనే కన్నివ్వాలి. అందుకని ఆయన కొంతమందికే కళ్ళిచ్చారంటే దానికి ఎవరు అర్హులో వాళ్ళనే చూడ్డానికి అనుమతించారు. అప్పుడు దివ్యనేత్రములనిచ్చి విశ్వరూప సందర్శనం చేయించారు. ధృతరాష్ట్రుడికి కూడా ఇచ్చారు, ఇచ్చి చేయించారు. ధృతరాష్ట్రుడికి ఎందుకంటే సజ్జన సాంగత్యం ఉంది, విదురుణ్ణి వదిలిపెట్టి ఉండలేడు, ఆ ఒక్క కారణానికి ఇచ్చారు ధృతరాష్ట్రుడికి కూడా. కాబట్టి విశ్వరూప సందర్శనం చేయాలంటే దివ్యనేత్రం కావాల్సి వచ్చిందా? మరి భగవంతుడు చెప్పినటువంటి ఆ ప్రమాణ మంత్రములను వినాలంటే దివ్య కర్ణములు ఉండాలి. అది కొంతమంది ఋషులకు ఆయన అనుగ్రహించారు. అందుకని ఆ మంత్రములు ఋషుల పేర్ల మీద ఉంటాయి, అందుకని వాళ్ళని ద్రష్టలు అంటారు. ఆ ఋషి పేరు మీద మంత్రం ఉంటుంది. ఆ ఋషులు ఈ మంత్రములను క్రోడీకరించారు, అవి వేదములయ్యాయి. ఈ వేదములు ప్రధానంగా దేని మాట్లాడతాయంటే ధర్మాన్ని మాట్లాడతాయి. ఈశ్వరుడు తప్ప ఎవరు చెప్తారండి మీరు ఇలా ఉండండి ఇలా ఉండకండి అని చెప్పడానికి ఎవరికి అర్హత? ఈశ్వరుడికే. కాబట్టి ఇలా ఉండండి, ఇది చెయ్యండి, ఇది చెయ్యకండి, చేసేది ఇట్లాగే చెయ్యాలి అని చెప్పడానికి అధికారం పరమేశ్వరుడిది. కాబట్టి వేదము ఈశ్వర ప్రోక్తం, అపౌరుషేయం, అది ఎవరు రచించింది కాదు. అటువంటి వేదము వేదోఖిలో సర్వము ధర్మమూలం, వేదముల యందు ధర్మము ప్రతిపాదింపబడి ఉంటుంది. అటువంటి వేదం నేర్చుకునేటప్పుడు కూడా పుస్తకంలో చదివి నేర్చుకుంటున్నారనుకోండి, అప్పుడు కాలంలో ఒక పెద్ద ప్రమాదం వస్తుంది. ఎందుకనంటే పుస్తకాన్ని ముద్రణ చేసేటప్పుడు ఒక అక్షరానికి బదులు ఒక అక్షరాన్ని ముద్రించారనుకోండి ఎవరో, లేకపోతే చదివేటప్పుడు ఒక ఆయనకి పా వాలా కనపడింది, నా సాలా కనపడింది, ఆయన అది నా అనుకుని చదవవలసిన వాడు సా అనుకుని చదివేశాడు. ఆ మంత్రం కొన్నాళ్ళకి ఏమైపోయిందంటే ఆయన ఆయన శిష్యులకి నేర్పాడు, ఆయన శిష్యులు ఆయన శిష్యులకి నేర్పారు. కొంతమంది నా అని చదువుతారు, కొంతమంది సా అని చదువుతారు. ఏది వేదమంత్రం అసలు? ఇప్పుడు ఆ ఋషి వచ్చి చెప్పాలి మళ్ళీ, అసలు ఇది మంత్రం, మీరు దాన్ని మార్చి ఆఖరికి అందులో ఉన్న అక్షరాలన్నీ పాడైపోవచ్చు. అందుకే ప్రపంచంలో ఎక్కడా కనపడదు మీకు వేదం విషయంలో ఉన్న ఒక విచిత్రమైన విషయం. వేదము పుస్తకము పట్టుకు నేర్చుకోరు.
వేదమునకు శృతి అని పేరు. వేదం ఏం చేయాలి? చెవిని ఆధారం చేసుకుని నేర్చుకోవాలి. గురువుగారు కూర్చుని ఉదాత్త అనుదాత్త స్వరిత అని మూడు స్వరాల్లో చెప్తారు. ఉదాత్త అంటే పైకి, అనుదాత్త అంటే కిందకి, స్వరిత అంటే సమానంగా స్వరం పలుకుతూ చెప్తారు. ఆ స్వరాన్ని బట్టి అర్థం మారిపోతుంది. అందుకే నిఘంటువు పెట్టి నేను చదువుతానని అర్థం తెలుసుకుంటానంటే వేదమంత్రాలకి తెలియదు. నిరుక్తము అనేది పెట్టి నేర్చుకోవాలి. ఇప్పుడు అది ఎంత పలకాలి, ఎన్ని మాత్రలు పలకాలి శబ్దం అంటే శిక్షాశాస్త్రం అని ఉంటుంది, దాని ప్రకారం పలకాలి ఆ మంత్రాన్ని. అంతేగాని పుస్తకంలో నేర్చేసుకుని నేను చదువుతానండి అంటే కుదరదు. గురుముఖతః నేర్చుకోవాలి. చెవి ప్రధానంగా నేర్చుకుంటారు. చెవి ప్రధానంగా నేర్చుకున్న ఒక్కొక్కడు వినేటప్పుడు దోషం వచ్చో, సాధన చేసేటప్పుడు దోషం వస్తే, వేదమంత్రంలో ఒక అక్షరం శతాబ్దాలు నడిచిపోయినా మారడానికి వీల్లేదు. అందుకని దాన్ని వల్లించడానికి విధానాలు పెట్టారు. ఇదంతా తెలిసి ఉన్నవారు shankaracharya లు వారు. వేదంలో ఆయన ఇన్ని విధాలుగానూ తెలిసిన్నవారు. అంటే అసలు నిజంగా ఎంత అద్భుతమైనటువంటి వ్యక్తి. అన్ని వేదాలు అలా కరతలామలకం కావాలి అంటే వేదం యొక్క భాష్యంతో తెలిసి ఉండాలంటే ముప్పై రెండేళ్లలో ఎనిమిదో ఏటకు వచ్చేసాయి ఆయనకు అవన్నీ. కావ్య పురాణ శాస్త్ర వేద వేద భాష.